హాయ్, నమస్తే, నేను మీ K K. Welcome to Journalist Column. ఇక్కడ లగచర్ల ఘటన తర్వాత తెలంగాణ రాజకీయాలైతే మరింతగా వేడెక్కాయి. దీంట్లో బీఆర్ఎస్ కుట్ర కోణం ఉంది అనే దాన్ని ఎలివేట్ చేయటానికి కాంగ్రెస్ మంత్రులు కానీ అటు మొత్తం కూడా అందరూ పూర్తిగా కాంగ్రెస్ నాయకులంతా ప్రభుత్వం కూడా ఈ దీని వెనుక ఈ కుట్ర వెనుక బీఆర్ఎస్ హస్తం ఉంది అనే దాని మీద పూర్తి స్థాయిలో ప్రకటన చేస్తున్నారు. పిసిసి అధ్యక్షుడైతే పూర్తి స్థాయిలో దీనికి ప్రథమ ముద్దాయి KTR అని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది, KTR అరెస్ట్ జరుగుతుందా అనే ఒక వాదన అయితే బలంగా వినిపిస్తుంది. దాంతోపాటు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదో ఒక కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేయాలనే సంకల్పంతోనే తెలంగాణ ప్రభుత్వం కానీ ఇదంతా కూడా ఉందా అనేది అయితే ఇక్కడ అందరికీ కూడా అనిపిస్తున్న అనుమానం. అదేవిధంగా KTR నుంచి వస్తున్న ట్వీట్లు కూడా నేను భయపడేది లేదు, ఎవరికి కూడా నేను భయపడను, కేసులకు భయపడను అంటూ ఈ మొత్తం కూడా రెచ్చగొట్టే ధోరణిలో kcr ట్వీట్లు ఉంటున్నాయి. దాంతో పాటుగా కాంగ్రెస్ మొత్తం కూడా ఈ కాంగ్రెస్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ని విమర్శిస్తూ పూర్తి స్థాయిలో ఒక విధ్వంసకరంగా రాష్ట్రాన్ని చేయటానికి చూస్తున్నారు, ఒక వ్యూహరచన చేస్తున్నారు, రైతుల్ని రెచ్చగొడుతున్నారు అనే విధంగా ఈ కాంగ్రెస్ మెయిన్ పార్టీ యొక్క ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేయటం అనేది అయితే ఇంకా దారుణంగా ఉంది. అయితే ఈ ఈ పరిణామాలన్నింటినీ కూడా చూస్తున్నట్లయితే తెలంగాణలో ఏం జరగబోతోంది అంటే రాజకీయం ఇంతకు ముందే మొత్తం పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ మిగతా పొన్నం ప్రభాకర్ కానీ వీళ్ళంతా కూడా మంత్రులు ఒక ఆటం బాంబు పేలుతుంది, దీపావళి నుంచి కూడా దీపావళి బాంబు పేలుతుంది, ఆటం బాంబు పేలుతుంది ఇదంతా అన్నారు. దాని తరువాత పూర్తి స్థాయిలో KTR ఢిల్లీ పర్యటన తర్వాత KTR ఢిల్లీ పర్యటనకి వెళ్ళొచ్చి మొత్తం కూడా revanth reddy మీద కేంద్ర మంత్రులకు ఫిర్యాదు చేయటం, అక్కడ మొత్తం అమృత టెండర్లలో మొత్తం అవినీతి జరిగింది అనే దాని మీద ఫిర్యాదు చేసి రావటం, ఇవన్నీ అయితే ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ లాలూచీ పడ్డాయనే ఒక వాదనని కూడా కాంగ్రెస్ తెర మీదకి తీసుకొచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఫార్ములా ఈ రేసు కేసులో గవర్నర్ కేటీఆర్ని విచారించడానికి గవర్నర్ అనుమతి కోరుతూ ఇంతకు ముందే కూడా ప్రభుత్వం లేఖ రాసింది. ఆ లేఖకి ఇంతవరకు కూడా గవర్నర్ స్పందించలేదు. కాబట్టి ఇదంతా కూడా బీఆర్ఎస్ మొత్తం బీజేపీ ఒక కుట్ర ప్రకారం అందరూ కూడా కలిసి వాళ్ళిద్దరూ ఒకటే అనే వాదన అయితే కాంగ్రెస్ నేతలు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇవంతా నేపథ్యంలోనే ఇక్కడ వికారాబాద్ జిల్లాలో ఫార్మాసిటీ దాంట్లో అధికారులు, కలెక్టర్లు అధికారుల మీద ఈ తిరగబడ్డ అంటే రైతులు కానీ బాధిత రైతులు తిరగబడ్డ అంశంలో ఇది మొత్తం కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ చుట్టూయే ఇది అల్లుకుంటోంది. దీంట్లో ఈ పట్నం నరేందర్ రెడ్డి అంటే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ తర్వాత అయితే సంచలన విషయాలు అంటే రిమాండ్ రిపోర్ట్లో కూడా కేటీఆర్తో నరేందర్ రెడ్డి మాట్లాడాడు. తరువాత ఈ ప్రధాని ముద్దాయి అయిన ఆ సురేష్తో నరేందర్ రెడ్డి మాట్లాడాడు. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అందరూ. అయితే ఇక్కడ పోలీసులు కానీ అధికారులు కానీ ఇవంతా కూడా తేల్చిన విషయం, ఇక్కడ దాడి జరిపిన దాంట్లో నలభై మంది దాకా అరెస్ట్ చేస్తే దాంట్లో మొత్తం కూడా అసలు దాడి చేసిన వాళ్ళల్లో సగం మందికి అక్కడ భూములు కోల్పోయే వాళ్ళు లేరు, అంటే వాళ్ళు బాధిత రైతులు కాదు, పక్క నుంచి వచ్చారు అనేది కూడా వాళ్ళు తేల్చడం జరిగింది. ఈ పరిణామాలు ఎటుదారి తీస్తాయి అనేది అయితే ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఇది మొత్తం వ్యవహారం ktr చుట్టూ నడుస్తుందా? కేటీఆర్ని ఏ విషయంలో అంటే ఈ విషయంలో అరెస్ట్ చేస్తారా, ఏ విధంగా ఆధారాలు చిక్కించుకుంటారు? నరేంద్ర ఇప్పుడు నరేందర్ రెడ్డి ఫోన్ని కానీ ఇప్పుడు ఫోన్ని మొత్తం కూడా వివరాలు సేకరించడానికి కోర్టు పర్మిషన్ కూడా పోలీసులు అడగటం జరిగింది. కాబట్టి ఈ నరేందర్ రెడ్డి ఫోన్లో కానీ అటు సురేష్ ఫోన్లో కానీ ఉన్న వివరాలు ఏంటి, వీటన్నిటిని ఆధారంగా ఏ విధంగా చేస్తారు అంటే నిన్న ఈ ఒక్కరోజు నిన్న నైట్ కూడా మొత్తం కూడా ఆ కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు అనే ఒక వార్తలు రావడంతో మొత్తం కూడా ktr నివాసం దగ్గరికి అందరూ కూడా బీఆర్ఎస్ నాయకులు కానీ నేతలు అంతా వచ్చి కూర్చోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కొంత పరిస్థితి చల్లబడ్డా కూడా ఈ ఏ క్షణమైనా సరే ktr Arrest అవుతాడు అనే వాదన మాత్రం వినిపిస్తోంది. ఎటు ఇక్కడ నరేందర్ రెడ్డి కోర్టులో తన పోలీసులు చెప్పే రిపోర్ట్ అంతా తప్పు అని ఎంతగా వాదిస్తున్నా సరే ఈ పరిణామాలు ఎటుదా తీస్తాయి అనేది అయితే ఇక్కడ అందరికీ కూడా సందేహంగా ఉంది. ప్రభుత్వం కూడా అంటే అధికారులు కలెక్టర్ల మీద దాడి చేయటం అంటే దీన్ని సీరియస్గా తీసుకుంది కాబట్టి ఈ కేసులో ఇచ్చేస్తారనే ఒక పరిస్థితి కనిపిస్తోంది. దాంతో పాటుగా మరోవైపు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ ఎమ్మెల్యేలని కూడా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలని కూడా విచారిస్తున్నారు. కాబట్టి దీంట్లో ఎటు కోణం ఎటు వచ్చినా సరే ఎక్కడ లింక్ దొరికినా సరే కేటీఆర్ని కానీ వీళ్ళందరినీ కూడా ఇరికిస్తారు, మొత్తం కూడా ఇరికించి అరెస్ట్ చేస్తారు అనే ఒక వాదనే ప్రబలంగా ఉంది. ఏదేమైనా సరే ఆధారాలు ఉంటే ఎవరినైనా కూడా అరెస్ట్ చేయొచ్చు. అయితే దీంట్లో ఎవరిని అరెస్ట్ చేస్తారు ఏంటి అనేది అయితే ఇక్కడ ఇక్కడ ఫార్ములా ఈ రేస్ కానీ దీంట్లో మొత్తం పూర్తి ఆధారాలు ఉన్నాయని మంత్రులు సహా అందరూ చెప్తున్నారు. కానీ అక్కడ గవర్నర్ పర్మిషన్ కావాలి అనేది అడగటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏ కేసులో కే కేటీఆర్ని అడగాలన్నా కూడా గవర్నర్ విచారించాలన్నా కూడా అరెస్ట్ చేయాలన్నా గవర్నర్ పర్మిషన్ అవసరం. కాబట్టి ఈ దిశలో ప్రభుత్వం ఏం చేయబోతోంది ఏంటి అనేది అయితే అందరికీ కూడా ఉంది. ఈ మొత్తం మీద తెలంగాణ రాజకీయాలు అయితే ఎప్పటికప్పుడు హాట్ టాపిక్గా అందరినీ కూడా అసలు ఇంట్రెస్ట్గా చూసే పరిస్థితే కనిపిస్తుంది. ఏదేమైనా ఈ అరెస్టుల పర్వం కానీ ktr కానీ ఏదైనా ప్రధాన వాళ్ళు అరెస్టులు జరిగినట్టయితే మొత్తం కూడా అది బీఆర్ఎస్కి ప్లస్ అవుతుందా లేకపోతే కాంగ్రెస్కి ప్లస్ అవుతుందా అనే ఆలోచనలు కూడా ఒక చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది.